నమస్తే, welcome to meta news. ఇక ఈ రోజు టాపిక్ వచ్చేసి కాకినాడ పోర్టులో రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, పేదల బియ్యాన్ని పందికొక్కుల్లా దోచుకుంటున్న అక్రమార్కులు, డిప్యూటీ సీఎంను సైతం అడ్డుకునేందుకు 2 నెలలుగా విశ్వ ప్రయత్నాలు, పవన్ దూసుకెళ్లడంతో సంచలన విషయాలు వెలుగులోకి, రేషన్ మాఫియా వెనుక జగన్ బినామీలున్నారనే ఆరోపణలు, ద్వారంపూడి కంపెనీ నుంచే బియ్యం అక్రమ రవాణా జరుగుతోందా? కాకినాడ పోర్టులో రేషన్ దందా మామూలుగా లేదు. పేదవాడి పొట్ట కొడుతూ రేషన్ బియ్యాన్ని సముద్రం గుండా దేశం సరిహద్దులు దాటిస్తోంది మాఫియా. రేషన్ అక్రమ రవాణా ఏ రేంజ్ లో నడుస్తుందంటే ఏకంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కే ఎంట్రీ లేనంతగా సాగుతుంది. షిప్లోకి ఉప ముఖ్యమంత్రిని కూడా వెళ్లనీయకుండా అధికారులు అడ్డుపడుతూ మాఫియాని పెంచి పోషించడం పైన తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇటీవలే కాకినాడ కలెక్టర్ సముద్రంలోకి వెళ్లి మరీ రేషన్ బియ్యం అక్రమంగా తీసుకెళ్తున్న దక్షిణాఫ్రికా ఓడను పట్టుకున్నారు. ఆ తర్వాత pawan kalyan అక్కడికి వెళ్లి తీరాలని నిర్ణయించుకున్నాక కూడా అధికారుల తీరు అస్సలు మారలేదు. కాకినాడ పోర్టుకు వెళ్లిన పవన్ను అధికారులు అడుగడుగునా అడ్డుకున్నారు. చివరికి దక్షిణాఫ్రికా షిప్ వరకు వెళ్లి దాన్ని ఎక్కేందుకు పవన్ చేసిన ప్రయత్నాలకు కూడా ఆటంకాలు కల్పించారు. వాతావరణం అనుకూలంగా లేదని కారణాలకు సాకుగా చూపించారు. అయినా pawan kalyan మాత్రం అడ్డుకోలేకపోయారు. సముద్రంలో రైస్ స్మగ్లింగ్ చేస్తున్న షిప్ వద్దకు ప్రత్యేక బోట్లో వెళ్లిన పవన్ పశ్చిమ ఆఫ్రికా దేశాలకు అక్రమంగా తరలించేందుకు సిద్ధంగా ఉన్న 38,000 మెట్రిక్ టన్నుల పీడిఎస్ బియ్యాన్ని పరిశీలించారు. దీంతో కాకినాడ పోర్టులో లోపాలన్నీ బయటపడ్డాయి. రోజుకు 1000 లారీలు వచ్చే కాకినాడ పోర్టుకు కేవలం 16 మంది భద్రత కల్పిస్తున్నారు. కనీసం పోర్టుకు వెళ్తున్న లోడును చెక్ చేసే యంత్రాంగం కూడా అక్కడ లేదని తెలుస్తుంది.
గత ప్రభుత్వం నేను మొత్తుకుంటా ఉన్నాం, మేము ఇబ్బందిగా ఉంది మాట్లాడి. నేను నాకు ఎంత ఆశ్చర్యం, ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే, నేను వస్తానంటే నన్ను ఇప్పటికీ 2 months నుంచి ఆపేశాను, నన్ను రానివ్వకుండా. ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి లేదు సార్, అక్కడికి వెళ్తే కొంచెం ఇదవుతుంది సార్, ఎందుకు సార్ ఇప్పుడు కాదు సార్, తర్వాత సార్, ఇప్పుడు యాక్షన్ తీసుకున్నాం సార్, రిపీటెడ్గా చెప్తా ఉన్నారు నాకు. నిన్న విసుగొచ్చి ఒకటే చెప్పాను, పోలీసు వస్తారా రండి, లేదంటే నేను కూర్చోబెట్టి నేను కారులో నేను వెళ్ళిపోతాను, అధికారులు నా పక్కన రాకపోయినా పర్లా. ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చింది. ఇది ప్రజలకు తెలియాలి. ఇది కొండబాబు గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, మా ఒక మనకి జిల్లా వైపు నుంచి కానీ మేము పర్యటనలో మేము పదే పదే చెప్పాం. తూర్పుగోదావరి జిల్లా నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ, we gave a word to people. మేము ప్రజలకి మాట ఇచ్చాం, పారదర్శకత చూపిస్తాం, ఇలాంటి అవినీతిని ఇలాంటి స్మగ్లింగ్ని మేము అరికడతామని.
కాకినాడ పోర్టు రేషన్ బియ్యం స్మగ్లింగ్ కు అడ్డాగా మారిపోయిందని pawan kalyan ధ్వజమెత్తుతున్నారు. ఇంత భారీగా బియ్యం అక్రమ రవాణా జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని మండిపడ్డారు. తీర ప్రాంతం జిల్లాల్లో ఏమాత్రం భద్రత లేకపోవడంపైన ఆందోళన వ్యక్తం చేశారు. ఇది దేశ భద్రతకే తీవ్ర ముప్పుగా పరిగణిస్తుందన్నారు. పోర్టు నుంచి యథేచ్ఛగా బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నప్పుడు భవిష్యత్తులో పేలుడు, మత్తు పదార్థాలు దిగుమతి కావని గ్యారంటీ ఏంటని ప్రశ్నించారు. కాకినాడ అత్యంత ప్రమాదకరమైన పోర్ట్ అని ప్రధాని కేంద్ర హోంశాఖకు లేఖ రాస్తానన్నారు pawan kalyan. డిప్యూటీ సీఎం అయిన తనకే అధికారుల నుంచి సహకారం లేదన్న పవన్ వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. పోర్టులో తనిఖీలకు వెళ్లాలంటే 2 నెలలుగా తనను అడ్డుకుంటున్నారని pawan kalyan మండిపడ్డారు. తానొస్తే 10,000 కుటుంబాల జీవితాలు అతలాకుతలం అయిపోతాయని చెబుతూ తనకు సహకరించడం లేదని అధికారుల తీరుపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు జనసేనాని. రూపాయి పెట్టుబడి లేకుండా రేషన్ బియ్యాన్ని తీసుకెళ్లి ఆఫ్రికా దేశాల్లో కిలో 70 రూపాయలకి అమ్ముతున్నారని మండిపడ్డారు. ఇంత జరుగుతుంటే ఏం చేస్తున్నారని స్థానిక ఎమ్మెల్యే కొండబాబును కూడా ప్రశ్నించారు. డిఎస్బిఎం ఉన్న భారీ నౌకను సీజ్ చేయడంతో పాటు పోర్టు సీఈఓ కూడా నోటీసులు ఇవ్వాలని ఆదేశించారు.
నేను వచ్చి వస్తాను అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు, మీరు రావద్దు సార్ ఇక్కడికి అంటారు. మీరు ఎందుకు రాకూడదు అంటే ఒక 10,000 మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయని. కాకినాడ పోర్టు కానీ ఏ పోర్టు అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి, అంతేగాని స్మగ్లింగ్ కాదు. స్మగ్లింగ్ మీద చేసే విధానంలో కూర్చోబెట్టి దానికి పర్మిషన్, దానికి లైసెన్స్ ఇవ్వాల. కానీ వస్తే 10,000 మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయి అంటే నాకు ఒకటే అనిపించింది. ఇందాక లోపలికి వెళ్ళి కూర్చుంటే నన్ను ఎంత సహకారం లేదంటే నాకే as a deputy chief minister of Andhra Pradesh నాకే సహకరించలే ఇక్కడున్న ఈ ఏమో పోర్ట్ అధికారులు. షిప్ అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, దాన్ని సీజ్ చేసి అక్కడ ఆఫ్ చేసాం. లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు పైకి ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను నన్ను. ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తుందో మీ అందరికీ అర్థం.
డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తొలినాళ్లలో సైలెంట్ గా కనిపించిన pawan kalyan ఇప్పుడు పూర్తిగా దూకుడు ప్రదర్శిస్తున్నారు. రేషన్ బియ్యం ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారనే విమర్శలు ఎప్పటి నుంచో ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో ప్రజాప్రతినిధులు ఇష్టం వచ్చినట్టుగా రేషన్ బియ్యం ఇతర దేశాలకు తరలించి క్యాష్ చేసుకున్నారని కూటమి నేతలు ఆరోపిస్తూనే ఉన్నారు.
ఇప్పటికే పలు సందర్భాల్లో రేషన్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకునేందుకు మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రయత్నాలు చేశారు. కొన్నింటిని అడ్డుకోగలిగారు. ఇప్పుడు నేరుగా డిప్యూటీ సీఎం pawan kalyan రంగంలోకి దిగడంతో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. గత ప్రభుత్వంలో పోర్ట్ నుంచి భారీ ఎత్తున సాగిన రేషన్ అక్రమ రవాణా పైన విపక్షంలో ఉండగా తీవ్ర విమర్శలు గుప్పించారు pawan kalyan. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రేషన్ మాఫియా పైన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అధికారంలోకి రాగానే దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టారు. తమ పార్టీకి చెందిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను తరచూ అక్కడికి పంపి బియ్యం రవాణాను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మంత్రిగా నాదెండ్ల మనోహర్ కాకినాడ పోర్టులో రేషన్ బియ్యం అక్రమ రవాణాను అడ్డుకొని వేల టన్నుల బియ్యాన్ని ఇప్పటికే సీజ్ చేశారు. దీంతో రేషన్ మాఫియా కూడా అలర్ట్ అయిపోయింది. దీంతో పాటు వారికి సహకరిస్తున్న అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. అయితే pawan kalyan అక్కడికి వస్తే విషయం పెద్దదవుతుందని భావించిన అధికారులు ఆయనను 2 నెలలుగా ఆ పరిసరాల్లోకి రాకుండా నిలువరించడం చూస్తుంటే దీని వెనక పెద్ద మాఫియా ఉందన్న విషయం అయితే ఇప్పుడు అర్థమవుతుంది. ఈ విషయాన్ని స్వయంగా పవన్ కళ్యాణే చెప్పారు.
ఈ చిన్న చిన్న బోట్లు వేసుకొని మనకి ఈ టైర్లు కట్టుకొని ఒక రెండు పెట్టుకొని వాళ్ళకి దింపుకుంటా మన ఎగుమతి చేసుకుంటా ఉన్నారు. నేను వాళ్ళు చూపించాను, you are doing it in very obvious way. Me CEO ఎవరు? ఏదో CEO పేరు చెప్పారు. దీనికి ఓనర్ ఎవరు? ఆ CEO లేడు ఇక్కడ. ఓనర్ ఎవరు అంటే ఎవరు ఇద్దరు పేర్లు చెప్పారు. వన్ is ఏదో అరబిందో వాళ్ళదంట. పోర్ట్ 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 ఎవరి కంట్రోల్లో ఉంది? It's purely, it's not government, it's purely private control port. ఇది స్టేట్ కంట్రోల్ ఉన్న పోర్ట్ ఇది. నాకు అనిపించింది ఇలా చూస్తే, లోపలికి వెళ్ళి చూస్తే, మన హోప్ ఐలాండ్ చూస్తే అసలు ఏ విధంగా కట్టుదిట్టంగా లేదు.
ఇదిలా ఉంటే కాకినాడ పోర్టులో రేషన్ అక్రమ రవాణా వెనక ఉన్నదెవరు? అసలు అధికారులు ఎవరి కనుసన్నల్లో ఈ దందా నడుపుతున్నారనేదే ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. గత ప్రభుత్వ పెద్దల అండదండలతో కాకినాడ పోర్టును అరబిందో ఫార్మా గ్రూప్ బలవంతంగా హస్తగతం చేసుకుంది. అరబిందో జగన్ బినామీ అని, అసలు యాజమాన్యాన్ని పోర్టు నుంచి బలవంతంగా లాక్కున్నారని అప్పట్లో మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. ప్రభుత్వం మారినా అధికారులు ఇంకా జగన్ కనుసన్నల్లో అరబిందోతో కుమ్మక్కై ఈ అక్రమ దందా సాగిస్తున్నారనే విమర్శలున్నాయి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి కంపెనీ నుంచి రేషన్ బియ్యం ఎగుమతవుతున్నట్లుగా చెప్తున్నారు. ఇదే విషయాన్ని పవన్ ప్రశ్నించగా అధికారులు నీళ్లు నములుతున్నారు. మరోవైపు కాకినాడ పోర్టును డిప్యూటీ సీఎం pawan kalyan తనిఖీ చేస్తుండగా ఎస్పీ సెలవు పైన వెళ్లడంపై అనేక అనుమానాలకు తావిస్తుంది. ఈ వ్యవహారం పైన pawan kalyan అసహనం వ్యక్తం చేశారు. మరోవైపు బియ్యం అక్రమ రవాణా పైన అలసత్వం ప్రదర్శించిన కాకినాడ జిల్లా డిఎస్సిఓ ప్రసాద్ పైన ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆయనను పౌర సరఫరాల శాఖ కమిషనరేట్లో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఇన్ఛార్జ్ డిఎస్సిఓగా లక్ష్మీదేవికి బాధ్యతలు అప్పగించింది.
వీళ్ళు 1300 వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళేమో, కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది, ఆ రేషన్ మన డైరెక్ట్ వ్యాన్స్ హ్యాస్ బికమ్ బస్తాలు వేసుకురావడం, పంపించేయడం, ఆ లబ్ధిదారులకే 300 రూపాయలు ఇవ్వడం. ఇది ఏమైపోయింది, ఇది అందరికి ఒక ఆలవాలం అయిపోయింది, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది. కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని 70 రూపాయలకి అమ్ముతారు. ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు. 70 రూపాయలకి 73 రూపాయలకి అమ్ముతారు కేజీ. నాకు నిజంగా అనిపించింది ఏంటంటే, నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ విదేశాంగ విధానంలో మనం 70 రూపాయలు కానీ ఆఫ్రికా దేశాలకి ఇవన్నీ మనకి ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉంటే కనీసం 43 రూపాయలకి ఇస్తే మనం దేశ పరపతి పెరుగుద్ది. మనకి అన్యాయంగా అకారణంగా స్మగ్లర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది. వీళ్ళకి ఎంత ధైర్యం అంటే వీళ్ళందరికీ కూర్చోబెట్టి కోర్టులకు వెళ్తారు. కోర్టులకు వెళ్ళి నా మీద ఒత్తిడి పెడతా ఉన్నారు. నా మీద కూర్చోబెట్టి నాకు నన్ను మీరేం చేయలేరు ఇట్లా మాట్లాడుతున్నారు నాతోటి.
మొత్తంగా ఈ రేషన్ మాఫియా వెనుక ఎంతటి వారున్నా వారిని వదిలిపెట్టేది లేదని, పేదల బియ్యాన్ని పందికొక్కుల్లా మేస్తున్న అక్రమార్కుల భర్తం పట్టాలని స్థానిక ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 100K reach అయ్యాం. Please support Meta News, please subscribe Meta News.